Hello friends,
నువ్వు కూడా తీసావు.
going to Kuppam. Hi చెప్పాలా నువ్వు?
Hi hi. Kuppam వెళ్తా ఉన్నాం.
ఇప్పుడు రెస్టారెంట్కి వచ్చామండి. టిఫిన్ చాలా బాగుంది, పెద్దగా. నందిని హోటల్ ప్లాజా
మధ్యలో గ్యాప్ దొరికేసరికి ఇద్దరం ఫోన్లు పట్టుకొని కూర్చున్నాం.
హైవే పక్కనే ఉంటుంది. వద్దులే, సార్ ఏదో అడుగుతుండ్రు. ఫ్రెండ్స్, నేను రాధా కుప్పంలో ఉన్నామండి. కుప్పంలో ఈ college degree college, government degree college, maintenance సూపర్గా ఉంది.
అర్థం కాలే. ఆహా, ఓకే ఓకే, నేను call చేస్తాలే.
పెద్ద కాలేజ్ అండి, సూపర్గా ఉంది.
వీలవకపోతే రేపైనా చేస్తాను.
ఇక్కడికి మమ్మల్ని చిన్న కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్ ఫంక్షన్ ఉంటే గెస్ట్లుగా పిలిచారు.
ఫంక్షన్. సో మీ ఇద్దరం గెస్ట్లుగా వచ్చాము ఇక్కడికి.
కుప్పం నేనైతే ఫస్ట్ టైం అండి రావడం. చాలా బాగా నచ్చింది.
నేను కూడా ఫస్ట్ టైం.
క్లైమేట్, గాలి అయితే ఏసీలో ఉన్నట్టే చల్లటి గాలి.
ఎప్పుడు చల్లగా ఉంది. ఇప్పుడు చూడండి నా హెయిర్ ఎలా ఎగురుతా ఉంది, చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే. సో కాలేజ్ కూడా, కాలేజ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. నాకు కూడా చాలా బాగా నచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ కల్చరల్ యాక్టివిటీస్ని కొన్నింటిని మేము వీడియో షూట్ చేసాము. ఇవన్నీ మీరు చూడాలంటే కనుక Go on art pictures అనే ఛానల్లో ఉంటాయి
ఏ channel? Pandu official, ఈ రెండిట్లో ఉంటాయి. సో ఈ ప్రోగ్రామ్స్ అన్నిట్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పిల్లలు అండ్ చాలామంది వేరే వేరే స్కూల్స్ అండ్ కాలేజెస్ నుంచి కూడా ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేశారు. సో ఇక్కడ కుప్పంలో ఉండే వాళ్ళు మీరు మీ పిల్లల పర్ఫార్మెన్సెస్ కానీ మీ పర్ఫార్మెన్సెస్ చూడాలంటే go on art pictures and Pandu official YouTube ఛానల్స్లో ఉంటాయి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వీడియోస్ని మీ మెమరీస్గా క్రియేట్ చేసుకోండి. Please subscribe
both channels. ఎందుకని ఇలా ఇలా తిప్పుతున్నా అనుకుంటున్నారా? ఇక్కడ పెడితేనేమో రాధ తెల్లగా కనిపిస్తుంది, ఇక్కడ పెడితేనేమో నేను తెల్లగా కనిపిస్తున్నా. అందుకని తిప్పుతూ తిప్పుతూ తెల్ల.
ఎట్ట కనిపించినా మా మొహాలు ఇవేనండి.
బాయ్.
బాయ్.
ఏం చేసిరండి వాళ్ళ?
ఇప్పుడు గౌరవనీయులు రాధిక మేడం గారిని సత్కరించవలసిందిగా అలేఖ్య మేడం కోరుతున్నాను.
మళ్ళీ ఏడు.
Going to Kolkata.
Going to ఏమన్నా going to
Ongole.
like this. I know. One year ముందు అడిగితే ఇప్పుడు తీసిచ్చాడు.
బా వావ్, అసలు రాధమ్మ చూడండి ఎలా ఉంటుందో, న్యాచురల్ బ్యూటీ అనమాట.
అందరు నల్లగా వస్తున్నారు.
పీస్ మిఠాయి కావాలంటండి, ట్రైన్లో పీస్ మిఠాయి కొనుక్కొని తింటుంది. చిన్న పిల్లండి రాధమ్మ. అందరు ఈ మధ్య ఆడిషన్లకు వెళ్తే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అని అడిగారు. పాపం చిన్న పీస్ మిఠాయి తినే చిన్న పిల్లండి.
అవును
మేము షూటింగ్ పర్పస్ మీద ఎక్కడికో పోతున్నామండి.
అని అనుకోబాకండి, ఒంగోలుకే పోతున్నాం షూటింగ్కి. ఇప్పుడే కుప్పం నుంచి రిటర్న్ అయినాము. తిరుపతిలో ట్రైన్ ఎక్కి ఒంగోలుకి వెళ్తున్నాము. మిఠాయి హైదరాబాద్లో అడిగానండి, వన్ ఇయర్ వన్ ఇయర్ పైన అవుతల్లా, ఇప్పుడు దొరికింది నా చేతి.
ఓకే బాయ్, మీరు కూడా పీస్ మిఠాయి తినండి అప్పుడప్పుడు.
బాయ్.
Please do like, share, comment and do subscribe to our channels. Bye bye, take care.